Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం కూడా ఈ మంగళవారం దినం పదిహేనవ తేదీ ఆ ప్రభు సన్నిధిలో మనమందరము చేరి ఆ దేవదేవుని మహోన్నతమైన మహిమాన్వితమైన ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ ప్రభువారు మనకు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, కాపరి అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకనగా పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడవ వచనములో నీ మందను నీవెచ్చట మేపుదువో అని షూలమితి ఆ కాపరి గురించి మాట్లాడుతుంది. కాబట్టి ఆమె కూడా గొర్రెల కాపరే, ఆమె కూడా మందను మేపే అనుభవంలో ఉన్నామే. కావున ఇక్కడ ఆ మంద కాపరి యొక్క సులక్షణాలు, ఆ కాపరి చేసే కార్యాలు, కాపరి తన మందను ఏ విధంగా కాపరి పెంచి పోషిస్తాడో, ఏ విధమైన ఆశీర్వాదాలు ఇస్తాడో మనకు దావీదయ్య చాలా చక్కగా వివరిస్తాడు. దావీదుకు గొర్రెలు కాసే అనుభవశాలి కాబట్టి ఆ అనుభవంలో నుండే పరమ కాపరి అయిన మహాకాపరి, గొప్ప కాపరి, తన గొర్రెల కోసము తన ప్రాణం పెట్టిన కాపరి యొక్క గుణగణములు ఎరిగిన వాడు, అనుసరించిన వాడు, ప్రచురించిన వాడు. కాబట్టి దావీదయ్య కాపరత్వము దావీదయ్య మనకు చక్కగా వివరిస్తాడు ఇరవై మూడవ సంకీర్తనలో. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు. పిల్లల లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల పరుండజేయును అనే అంశాలను మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము శాంతికరమైన జలములు. హల్లెలూయా. శాంతికరమైన జలములు. లోకంలో ఎక్కడైనా శాంతి ఉందా అండి?
అశాంతి లోకాన్ని ఏలుతుంది. ఈ లోకాధిపతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవుల్లో శాంతిని లేకుండా చేయడమే. వాడు మన మనసును అలజడికి గురి చేస్తాడు, ఆందోళనకు గురి చేస్తాడు, భయానికి గురి చేస్తాడు. అసలు ఏమిట్రా బాబు నీ బుద్ధి అంటే, వాడి బుద్ధి అదే కదా. అసలు వాడికి అలివిగాని ఆలోచ ఆందోళన ఉంది. ఏంటది? త్వరలో వాడు నిత్య నరకం లేక పో పోబోతున్నాడు. వాడికి అన్నీ తెలుసు. దేవుని కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడ్డాడండి. వాడికి అన్ని శక్తులు ఉన్నాయి. అందుకే లోకంలో ప్రజల చేత ఇన్ని ఆటలు ఆడిస్తున్నాడు వాడు. ఆనాడు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో దూడకు పూజించేవాళ్ళు, దూడ చేసుకొని ఐగుప్తు దేశం నుండి వచ్చిన బంగారుతో దూడను చేసుకొని ఆ దూడకే ఏం చేసేవాళ్ళంటే డప్పులు కొడుతూ డ్యాన్సులు వేస్తున్నారు. ఇప్పుడు కూడా పరిస్థితి అదే కదా. ఎక్కడిది ఈ జ్ఞానం అంతా అంటే ఈ లోకాధిపతి సాతానుగాడు. అది వెర్రి జ్ఞానం, వెర్రితనం. వెర్రి కాకపోతే విచిత్రంగా చెప్పనా, వదిలేయండి, మనం ఏందో విమర్శించినట్లా ఉంటుంది వాళ్ళని, వదిలేయండి. సరే, శాంతికరమైన జలములు. శాంతి ఎక్కడ ఉంటుందండి? లోకంలో ఎక్కడన్నా శాంతి ఉందా? సమాధానం ఉందా? ఒక దేశం మీదకు ఒక దేశం, ఒక రాజ్యం మీదకు ఒక రాజ్యం, ఒక గ్రామం మీదకు ఒక గ్రామం, ఒక పార్టీ మీదకి ఇంకొక పార్టీ. గృహాలు పక్క పక్కనే ఉంటాయి. ఒకరి ముఖం ఒకరు చూసుకోరు, ఒకరు పేడ ముఖం ఒకరు ఎడముఖం. గృహాలు ఎందుకు? ఒకే గృహం ఉంది, ఆ గృహంలో ఉండే వాళ్లే కలిసిమెలిసి జీవించలేని పరిస్థితి. ఈ వైరం ఏంటి అంటే నేను చెప్పాను కదా, వాడు సాతానుగాడు పుట్టించేది. ప్రేమ అనేది చివరి దినాల్లో అందరిలో ఎవ్వరిలో కనబడదట చివరి దినాల్లో ప్రేమ. ఇవి చివరి దినాలే ప్రియులారా. కావున ప్రేమ అనేది ఎవరిలో కనబడదు. ప్రేమామయుడైన యేసయ్యను మనం నమ్ముతున్నామని చెప్తాం.
దయామయుడు, కృపామయుడు, పరిశుద్ధుడైన ఆ దేవదేవుని మనము నమ్ముతున్నాము అని చెప్తాం. కానీ ఆయన ఆరాధిస్తున్నాము, మేము ఆయన బిడ్డలమని చెప్తాం. కానీ ఆయన గుణగణమైన, ఆయన ముఖ్యమైన గుణం ఏంటంటే ప్రేమించడం. ఈ ప్రేమ అనేది మనలో తక్కువైపోతుంది ప్రియులరా. దానికి కారణము శాంతి లేకుండా పోవడం, సమాధానం లేకుండా పోవడం, ఆందోళన, భయము, ముఖ్యంగా ప్రాణభయం. ఒకరి మీద ఒకరు బడి చంపుకుంటున్నారండి విచిత్రంగా. దేనికోసరమా అంటే దేనికోసరమో కాదు, చాలా చిన్న వాటి కోసం ఒకరి మీద ఒకరు బడి చంపుకుంటూ ఉన్నారు. పరిస్థితులు భయంకరంగా మారిపోతూ ఉన్నాయి. కావున పిల్లరా, ఈ దినము ఆ ప్రభు, ఆ కాపరి తన గొర్రె తన గొర్రెల మందను శాంతికరమైన జలములు యొద్దకు తీసుకుపోతాడు. శాంతికరమైన జలములు అంటే నేనిచ్చే శాంతి లోకమిచ్చే శాంతి లాంటిది కాదు. లేక శాంతికి మరి ఒక పర్యాయ పదము సమాధానము. నేనిచ్చే సమాధానము ఈ లోకమిచ్చే సమాధానం లాంటిది కాదు అని ప్రభు చెప్తాడు. ఆయన నిత్య సమాధానాన్ని ఇస్తాడు. సమాధానం హృదయంలో ఉంటే అంతకంటే కావలసింది లోకంలో ఏదీ లేదు. సమాధానం కలిగిన హృదయం ఉంటే చాలు. కొన్ని వేల కోట్ల రూపాయల ధనం ఉన్నట్టే సమాధానకరమైన హృదయం ఉంటే చాలు. అది ఇచ్చేవాడు లోకంలో ఎవరంటే నీ కాపరి, నీ గొప్ప కాపరి, నీ కోసం ప్రాణం ఇచ్చిన కాపరి. శాంతికరమైన జలముల దగ్గరకు తీసుకెళ్తాడు. శాంతిని సమాధానాన్ని ఆ ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు. పిల్లరా, దేవుడిచ్చే ఈ శాంతిని సమాధానాన్ని మీరు పొంది ఆయన కృపలో మనము నిరంతరము బలవంతుల మగుదుముగాక. అందుకే అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల యొద్ద జలముల యొద్దకు నన్ను నడిపించు. శాంతి సమాధానము నిన్ను నిన్ను వెంటాడుతోంది. నువ్వు లోకంలో దేనికోసం వెంపర్లాడుతున్నావు? దేనికోసం ఆత్రపడుతున్నావు? దేనికోసము నీ ఆశ? నీకు శాంతి లేదా, సమాధానం లేదా? లేదు. కాపరి దగ్గరికి రా, కాపరి దొడ్డులోనికి రా, దేవుని ఆలయానికి రండి. శాంతి సమాధానములు అక్కడ ఉన్నాయి. ఆ ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఆందోళన వద్దు, భయము వద్దు. దేవుని కృపను పొంది ఆయన నిరంతరము ధ్యానించుకుంటూ ఆయన దొడ్డిలో మనం నివాసం చేస్తే ఆయన ఎక్కడ పచ్చిక గల చోట్ల, మంచి ఆహారం దొరికే చోట్ల నిన్ను పరుణ చేస్తాడు. శాంతికరమైన జలముల యొద్దకు నిన్ను నడిపిస్తాడు. ఇంత గొప్ప దేవుని కృప నీకు తోడుగా ఉంది. నీకోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన నిన్ను ప్రేమించే దేవుడు. ఆయనను నిరంతరము ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయనతోనే, ఆయన దొడిలోనే, ఆయన కాపురత్వం కిందనే మనమందరము జీవించుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. మహోన్నతుడా స్తోత్రం. మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.